అనకాపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో చెరుకుపై రాష్ట్ర స్థాయిలో పరిశోధనలు నిర్వహిస్తారు. వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన ఈ పరిశోధన కేంద్రంలో ఇప్పటివరకు అధికారికంగా ఇరవై రకాలను విడుదల చేశారు శాస్త్రవేత్తలు. మరికొన్ని రకాలు అనువైనవిగా గుర్తించారు. వీటిలో ఐదు రకాలు పరిశోధన కేంద్రంలో ఉత్తమంగా నిర్ధారణ అయి విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఒక రకం విడుదల కావాలంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు పరిశోధనలు నిర్వహించాల్సి ఉంటుంది. పరిశోధన కేంద్రంలో అధిక దిగుబడి, రస నాణ్యతతో పాటు తెగుళ్లు, పురుగులను తట్టుకుంటేనే అనువైనదిగా నిర్ధారిస్తారు. అన్ని పరిశోధనల్లోనూ ఉత్తమంగా ఉన్నట్లు తేలిన తర్వాత ఎంపిక చేసిన ఆదర్శ రైతులకు విత్తనం ఇస్తారు. రైతుల భూముల్లోనూ రెండేళ్లు పరిశీలించిన తర్వాత అక్కడ కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటే అప్పుడు అధికారికంగా విడుదల చేస్తారు. రెండేళ్ల క్రితం వశిష్ఠ, నవీన్ అనే రెండు రకాలను అధికారికంగా విడుదల చేశారు. దానికి ముందు శ్రీముఖి అనే రకాన్ని జాతీయ స్థాయిలో విడుదల చేశారు. ప్రస్తుతం ఈ మూడు రకాలు రైతుల ఆదరణ పొందుతున్నాయి. Two thousand A fifty six, two thousand six A two twenty three, two thousand seven A eighty one, two thousand ten A two twenty nine, two thousand fifteen A three eleven రకాలు అనుకూలంగా ఉన్నట్లు పరిశోధనల్లో గుర్తించారు. అనకాపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో టూ థౌజండ్ సిక్స్లో two thousand six A two twenty three స్వల్పకాలిక రకంపై పరిశోధనలు చేపట్టారు శాస్త్రవేత్తలు. పది నెలల్లో పక్వానికి వచ్చే రకం ఇది. హెక్టారుకు నూట ముప్పై ఐదు టన్నుల దిగుబడిని ఇస్తుండగా రసనాణ్యత పంతొమ్మిది నుంచి పంతొమ్మిది పాయింట్ ఐదుగా ఉంది. నీటి ఎద్దడి ముంపును తట్టుకుంటుంది. చౌడు నేలల్లోనూ నాటుకోవచ్చు. ఎర్రకుళ్ళు, వడలు, పసుపు ఆకు తెగుళ్లను కొంతవరకు తట్టుకుంటుంది. చెరుకు నరికిన తర్వాత డెబ్బై ఆరు గంటల వరకు రసనాణ్యత క్షీణించదు. బెల్లం తయారీకి బాగుంటుంది. ప్రస్తుతం ఈ రకాన్ని అధికారికంగా విడుదల చేసేందుకు రాష్ట్ర కమిటీకి పంపించారు శాస్త్రవేత్తలు. Two thousand A fifty six స్వల్పకాలిక చెరుకు రకం. ఇది పది నెలల్లో పక్వానికి వస్తుంది. గడలు నిటారుగా ఉండి మధ్యస్థ లావుగా ఉంటాయి. కనుపుల అమరిక నిలువుగా ఉంటుంది. ఆకులు పొడవుగా వెడల్పుగా ఉంటాయి. చివర్లు నిటారుగా ఉంటాయి. పూత పుయ్యదు. హెక్టారుకు నూట ఇరవై టన్నుల చెరుకు, పదిహేను పాయింట్ ఐదు టన్నుల పంచదార, పదమూడు టన్నుల బెల్లం దిగుబడి వస్తుంది. రసనాణ్యత పంతొమ్మిది శాతం ఉంటుంది. ఎర్రకుళ్ళు, కాటుక తెగులును తట్టుకుంటుంది. అన్ని ప్రాంతాలకు, నేలలకు అనువైంది. నీటి ఎద్దడి ముంపును తట్టుకుంటుంది.
రెండు వేల ఏడు ఏ ఎయిటీ వన్ రకం మధ్య దీర్ఘకాలిక రకం. పదకొండు నెలలకు పక్వానికి వస్తుంది. గడలో కనుపుల అమరిక మొదలు లావుగా, చివర సన్నగా ఉంటాయి. ఆకులు పొడవుగా మధ్యస్థ వెడల్పుతూ ఉంటాయి. ఆకుపచ్చ రంగు కలిగి చివర్లు వంగి ఉంటాయి. హెక్టార్కు నూట ఇరవై టన్నుల చెరుకు, పదిహేడు టన్నుల పంచదార, పద్నాలుగు పాయింట్ ఐదు టన్నుల బెల్లం దిగుబడి వస్తుంది. రసనాణ్యత పంతొమ్మిది శాతం ఉంటుంది. ఎర్రకుళ్లును నిరోధిస్తుంది. కాటుక తెగులును తట్టుకుంటుంది. పీక పురుగు, కాండం తొలుచు పురుగును తట్టుకుంటాయి. అన్ని వాతావరణ పరిస్థితులకు అనుకూలం. Two thousand ten A two twenty nine చెరుకు రకం పది నెలల్లో పక్వానికి వస్తుంది. ఇది స్వల్పకాలిక రకం. గడలు లేత పసుపు, నల్లని మైనపు రంగులో ఉంటాయి. ఆకులు పొడవుగా మధ్యస్థ వెడల్పులో ఆకుపచ్చ రంగులో ఉంటాయి. చివర్లు వంగి ఉంటాయి. పూత పుయ్యదు. హెక్టారుకు చెరుకు నూట ఇరవై ఐదు టన్నులు, పంచదార పదహారు పాయింట్ ఐదు సున్నా టన్నుల దిగుబడి వస్తుంది. రసనాణ్యత పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉంటుంది. ఎర్రకుళ్ళు, కాటుక తెగులును తట్టుకుంటుంది. నీటి ఎద్దడి, ముంపును తట్టుకుంటుంది. ఇంతకాలం చెరుకు పంటను పట్టిపీడిస్తున్న పసుపు ఆకు తెగులును తట్టుకునే కొత్త వంగడాన్ని రూపొందించారు శాస్త్రవేత్తలు. పరిశోధనల్లో ఉత్తమంగా నిర్ధారణ అయ్యింది. ప్రస్తుతం రైతుల భూముల్లో పరిశీలన చేస్తున్నారు. గత ఏడేళ్లుగా చేసిన పరిశోధనల ఫలితంగా two thousand fifteen A three eleven వంగడం పసుపు తెగులును తట్టుకుంటున్నట్టు గుర్తించారు. రైతుల కమతాల్లో బాగున్నట్లు గుర్తిస్తే అప్పుడు అధికారికంగా విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ రకం పది నెలల్లో పక్వానికి వస్తుంది. హెక్టారుకి నూట ముప్పై రెండు టన్నుల దిగుబడి, పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఒక్క శాతం రసనాణ్యత కలిగి ఉంటుంది.